నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, జమాలజిస్ట్ శ్రీమతి తనిష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనిష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
జాతకాల్లో రకరకాల యోగాల గురించి వింటూ ఉంటాం.
అవును.
అయితే అవయోగాలు అంటే బ్యాడ్ యోగాస్ ని కూడా యోగం అని అంటారు కదండి.
అవును.
అయితే గురు చండాల యోగం గురించి సర్వసాధారణంగా వింటూనే ఉంటాం.
అవును.
గోచారంలో ఒకవేళ గురు రాహువులు కలిస్తే గనక గురు చండాల యోగంలో ఉన్నారు అనేది వింటాం.
అంటారు.
రీసెంట్ టైమ్స్ లో ఒకరు ఎవరో అడిగారు, శని చండాల యోగం అంటే ఒకటి ఉందిట, మాకెవరో చెప్పారు, ఏమిటి శని చండాల యోగం అంటే? ఇది ఒకటి ఉందా అనిపించింది.
<laughs>
అసలు ఏమిటి శని చండాల యోగం అంటే? నిజంగానే ఉంటుందా? మరి దీని నుంచి బయటపడాలి అంటే ఒకవేళ శని చండాల యోగం ఉంటే ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుంది, బయటపడాలంటే ఏం చేయాలి అనేది ఒక్కసారి మీ ద్వారా.
ఓకే అమ్మా. ఇప్పుడు శని అనేటప్పుడు అందరికీ ఒక రకమైన భయం ఉంటుంది.
అమ్మో,
ఫస్ట్ అన్ని 9 గ్రహాల్లో శని గ్రహం గురించి చెప్తానే చాలా భయపడుతూ ఉంటారు.
అలర్ట్ అయిపోతారు.
<laughs> ఎక్కువ ఏందంటే, కానీ నిజంగా చెప్పాలంటే చాలా మంచి చేసేది కూడా శనిదా. అంటే ఆయన పూర్వ జన్మ కర్మ ప్రకారము ఎవరికి శిక్ష ఇవ్వాలి, ఎవరికి మంచి చేయాలని చూసి చేస్తాడు. ఆయన ఒక ధర్మపుత్రుడినే చెప్పాలంటే, ఓకేనా?
100% 100%.
న్యాయాన్ని గురించి ఆయన చేస్తాడు. ఒకరు తప్పు చేస్తారంటే వాళ్ళకి శిక్ష ఇవ్వాల్సింది ఇచ్చే కావాలి కదా.
అంతే అంతే.
సో అలా ఇచ్చే ఆయన, అందుకే అందరూ భయపడతారు అంతే, వేరేం లేదు. కానీ ఆయన ఎట్లా అంటే చాలా మందికి దోషంగా కూడా అయిపోతాడు. అంటే ఆ జాతకంలో వాళ్ళ పూర్వజన్మ కర్మ ప్రకారం కొన్ని జాతకాల్లో తనే ఎక్కువ సమస్యలు ఇచ్చేలాగా అయిపోతుంది. అంటే వాళ్ళు చేసిన పాపాలు పెట్టి అలా ఉంటుంది. అయితే ఇప్పుడు వచ్చి శని బుధుడు కలిస్తే కూడా బుధ శని చండాల యోగం అంటారు.
ఓ, శని బుధులు.
అది అస్సలు మిత్రులు కదా వీళ్ళిద్దరు,
మరి మిత్రులే కదా.
కానీ వీళ్ళిద్దరు అసలు మిథున రాశిలో కలవకూడదు. అంటే మిథునంలో శని ఉంటని మంచిది కాదు, తర్వాత కన్యా రాశిలో శని ఉంటని మంచిది కాదు. ఒకవేళ బుధుడు మకర రాశిలో కుంభరాశిలో ఉంటని సేమ్ అట్లనే చేస్తాడు. కానీ ఇంకొక విషయం ఏంటంటే బుధుడు శని కలిసి ఉంటే కూడా అదే బుధ శని చండాల యోగమే ఉంటుంది.
ఓ.
వీళ్ళు ఏం చేస్తారంటే శని ఎంత దోషం ఇస్తాడో దానికంటే ఎక్కువ బుధుడు కూడా కలిసి ఇచ్చేస్తాడు. అందుకే ఏమైపోతుందంటే చాలా అంటే చాలా పవర్ఫుల్ దోషం ఉంటుంది. కాబట్టి వీళ్ళకి ఎందుకు అసలు మంచి, ఇప్పుడు ఒక కొన్ని జాతకాలు చూసారంటే బుధుడు శని కలిసి కేంద్రంలో ఉన్నారు, త్రికోణంలో ఉన్నారు, అసలు బాగానే ఉంది కదా, ఇప్పుడు బుధుడు హౌస్ లోనే కదా బుధుడు ఉన్నాడు, కానీ దాంతో శని ఉంది కదా అని చెప్తాను. అయితే ఎందుకు ఫలితం ఇవ్వలేదు? బుధ దశ జరుగుతుంది, యోగంగా ఉన్నప్పుడు మంచి దశ కదా, అది బాగానే ఉండాలి కదా అని అంటే శని అక్కడ వచ్చి ఆపేస్తాడు. సో అప్పుడు ఏమైతుందంటే శని బుధుడు కలవడం అంత మంచిది కాదు ఒకటి. ఇంకొకటి వచ్చి శనితో రాహుకేతులు ఉండి కొన్ని ఆ గ్రహాలు అంటే ఆ దశ వచ్చినప్పుడు వాళ్ళకి అస్తమించి ఉన్నప్పుడు, లేకపోతే శని వక్రమై ఉన్నప్పుడు వాళ్ళకి చాలా దోషాలు వస్తాయి శని వల్ల. ఇప్పుడు శని చండాలుడు అయితున్నాడు అంటేనే సమస్యలు ఎక్కువ అవుతుందని అర్థం అక్కడ.
ఎటువంటి సమస్యలు వస్తాయి?
ఇప్పుడు కోర్టు కేసులు, యాక్సిడెంట్, తర్వాత ఏంది ఎక్కువ గొడవలు. సో అవి కాకుండా ఏంటంటే ఎప్పుడు అనారోగ్యం, అస్సలు ఆరోగ్యమే బాగుండదు, ఎప్పుడు సమస్యలు. ఆ ఇంట్లో చూసారంటే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా డల్గా ఉంటారు. కొంతమంది ఇళ్ళు చూడండి, నెగిటివ్ పవర్, ఆ శని పవర్ ఉన్న హౌస్లో ఉన్నారనుకోండి, అసలు వాళ్ళు ఎవరికి ఆరోగ్యం బాగుండదు.
అరే.
సో అది వాళ్ళు ఏంటంటే వాస్తు చూసి కట్టుకుని వెళ్ళాము కానీ నెగిటివ్గా జరుగుతుంది అంటే శని ఒక పవర్ అక్కడ ఉంది. అప్పుడు వీళ్ళకి ఏమవుతుందంటే శని మంచోడుగా అయితే అసలు ఆయనలాగా యోగం ఇచ్చే వాళ్ళు ఎవరే లేదనే చెప్పాలి. బట్ ఆయన నెగిటివ్ అయిపోయాడు అనుకోండి, చాలా పవర్ఫుల్గా దోషం ఇస్తాడు. సరే, ఇవి ఈ దోషాల నుంచి బయటపడాలి ఎలా అనేది చూడాలి.
డెఫినెట్లీ.
ఒకవేళ మనం శని వక్రం అయినప్పుడు చాలా మందిలో ఏంటంటే డైరెక్ట్ శనికి వెళ్ళి పూజలు చేస్తారు. శనివారం శనివారం తైలాభిషేకము, ఆయనకు నువ్వులతో అభిషేకం చేస్తారు, అర్చన చేస్తారు. బట్ ఇదంతా శని వక్రం అయినప్పుడు చేయకూడదు, అస్సలు ప్రాబ్లం ఇంకా ఎక్కువ అవుతుంది.
చేయకూడదని చేస్తే అమ్మో.
చాలా మందికి ఈ విషయం తెలియదు. మాంది గ్రహం అయితేనో శని అక్కడ డైరెక్ట్ గా వెళ్ళి శనికి పూజలు చేయకూడదు. అంటే అప్పుడు ఏం చేయాలంటే శనిని మనం వశం చేసుకోవాలి. తనకి డైరెక్ట్ గా పూజలు చేసుకోకుండా మనం ఏంటంటే ఆయన వశీకరణం చేసుకుంటేనే ఆయన మంచి చేస్తాడు. అట్లాగా మనం చేపిస్తాం. అందుకదా మనం ఇచ్చే రెమెడీ వాళ్ళకి ఎంత తొందరగా రిజల్ట్ అందుతుందంటే సరిగ్గా అక్కడ వక్రమై ఉందా లేదా మాంది గ్రహంగా ఉందా లేదా ఎందుకు ఇట్లా సమస్యలు వస్తుందని కనిపెడతాం. సో దాని ప్రకారం రెమెడీ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆ దోషం నుంచి బయటపడతారు. కొంతమందిలో శనికి డైరెక్ట్ గా కూడా వెళ్ళి పూజలు చేస్తూ ఉంటారు. డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చూసి మొక్కకూడదు.
అవునా? కొంచెం సైడ్ కుండలా?
శని ఒక చూపు, శని ఒక చూపు మన మీద పడకూడదు, సైడ్ లోంచి పూజ చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఆయనకు వచ్చి ఎప్పుడైనా కానీ నువ్వులతో ఏదైనా ప్రసాదంగా చేసి దానం ఇస్తారు. కొంతమంది తీసుకోరు. బట్ అది తీసుకోవడం వల్ల తప్పేం లేదు.
అదే శని వచ్చేస్తాడేమో,
అదే అట్లంతా ఏం లేదు. వాళ్ళ జాతకంలో వాళ్ళకి దోషం ఉంటేనే వస్తాయి తప్పేం.
మంత్రపూర్వకంగా మనం ఇస్తేనే కదా దాని నుంచి.
అది మంచిదిదా చేసి ఇస్తాం. కానీ అలా తీసుకోకుండా పోవడమే అది ఒక దోషం. ప్రసాదం దేవుడు గుడిలో ఇస్తున్నప్పుడు అది తీసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అప్పుడు శనిని నువ్వు అంటే ఆయన నువ్వు బాధ అవమానించడమే కదా.
అవమానించటమే.
అట్లా చేయకూడదు. నా ప్రసాదం నువ్వు తీసుకోలేదని అప్పుడు బాధ పెడతాడు కదా. అందుకే ఆయనని మనస్ఫూర్తిగా నమ్మామంటే తప్పకుండా ఆయన మంచిదే చేస్తాడు. కొన్ని జాతకాలకు ఏమైతుందంటే అసలు పూజ చేయంగానే సమస్యలు వచ్చేస్తుంది. వాళ్ళు చూసుకోవాలి, జాతకం వక్రమై ఉందా మాందిగ్రహంగా ఉందా చూసుకుని దాంట్లోంచి వాళ్ళు బయటపడాలి.
బా.
యాక్చువల్గా ఈ శని బుధుడు కలిసి ఉంటే ఆ జాతకాలు అస్సలే బాగుండదు. సో దానికి తగిన రెమెడీ ఫాలో అవుతారు అనుకోండి, తప్పకుండా వాళ్ళకి శని యోగం ఇస్తాడు. అంటే మనకిప్పుడు చండాల యోగం అనేది ఆ పేరు చండాలని చెప్తారు, ప్లస్ యోగం కూడా ఉంది. ఆ చండాలని ఆ దోషం తీసేసి యోగమే వస్తుంది కదా. సో అందుకే ఆ దోషం తీసేసి యోగంగా మార్చుకోవాలి మనం. మన వల్ల అయ్యేది కాదనేది ఏం లేదు. భగవంతుడు మనకు జ్యోతిష్యం అనేది పెద్ద గిఫ్ట్ గా ఇచ్చాడు.
చాలా పెద్ద వరం అది.
అది లేకపోతే మనం ఏం చేయగలుగుతాం చెప్పండి. అయితే ఇది చూడ్డానికి కూడా వారి కర్మల రాసిపెట్టి ఉంటది. ఈ రోజు వీళ్ళ దగ్గర వెళ్తే మీకు ఆ సమస్య సాల్వ్ అవుతుంది అని. సో ఆ రోజుదా అపాయింట్మెంట్ తీసుకుని వాళ్ళు చూపించుకుంటారు జాతకాలు. ఒక మంచి అస్ట్రాలజర్ని కలవాలంటే కూడా వాళ్ళ జాతకంలో వాళ్ళకి ఏంటంటే ఆ అనుగ్రహం ఉండాలి. ఆ టైం వచ్చినప్పుడు అవుతుంది. సో అప్పుడుదా వాళ్ళు ఆ సమస్యల నుంచి బయటపడతారు, అంతే, వేరేమీ లేదు.
రైట్ రైట్. అయితే ఖచ్చితంగా శనికి సంబంధించినటువంటి వశీకరణ పూజలు ఏవైతే ఉన్నాయో అవి చేసుకోవాలి. అవి చేసుకుంటే కనుక ఈ శని చండాల యోగం నుంచి బయటపడతారు, అంతేనండి.
అవును. అవును. అంతే.
అయితే ఇది ఎన్నాళ్ళు ఉంటుందండి ఇది పూజ చేసుకోవటం కానీ ఎన్నాళ్ళు ఉంటుంది అనుకోవచ్చు?
అంటే మన చేపించే పూజ ఒక మండలం, ఒక మండలం అంటే 48 రోజులు. ఒక రోజుకి క్లయింట్ చూడండి స్టార్ట్ చేసిన 1 వీక్ లో బాగా అయిపోయింది, 15 రోజుల్లో మంచిగా అయింది, సో 2 రోజుల్లో బాగా అయింది అని చెప్పిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ వాళ్ళకు ప్రాపర్ రెమెడీ అనేది అందిపోతుంది మా. ఇప్పుడు ఒకరు 2 months అయిందని కూడా చెప్తారు. ఎందుకంటే పిల్లల గురించి తల్లిదండ్రులు చేసే వల్ల కొంచెం టైం పడుతుంది.
టైం పడుతుంది కదా, ఎవరికి వాళ్ళు చేసుకుంటే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది.
అంతే. ఇంకా మంచిగా అవుతుంది, తొందరగా రిజల్ట్ కనిపిస్తాయి వాళ్ళకి, అంతే, వేరేం లేదు. కానీ మనం ఏ గ్రహాలు వక్రమై ఉన్నా, మాంది గ్రహంగా ఉంటేనో, లేకపోతే అది నీచంగా ఉంటేనో, సో వాళ్ళకి అస్తమించి ఉంటానో, వాళ్ళకి ఏం అవసరమో, ఇప్పుడు వాళ్ళకి జాతక రీతిగా వాళ్ళకి ఉద్యోగం అంటే ఉద్యోగం గురించి, లేదా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారా దాని గురించి ధన వశీకరణం, సో అవన్నీ ప్రతిదీ మనం చేపిస్తాం. దానివల్ల ఏమైతుందంటే ఫుల్ జాతకం అనలైజ్ చేసి దాని తర్వాత వాళ్ళు ఫాలో అవుతారు అనుకోండి, 100% రిజల్ట్ అయితే కనిపిస్తాయి మా వాళ్ళకి.
Beautiful beautiful. అయితే మనకి మనం చేసుకోవడానికి ఇంట్లో చేసుకోవడానికి అంటూ ఏముండవా అండి?
శనికి చేయలేరు కదా కొంతమందిలో.
చేయలేరండి.
అయితే కొన్ని జాతకాలకు శని గ్రహం గురించి ఇంట్లోనే చేసుకోవచ్చు. శనికి సంబంధించిన యంత్రం రెడీ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే ఆయనకు సంబంధించిన నువ్వులు, నెక్స్ట్ వచ్చి ఆయన సంబంధించిన గాయత్రి మంత్రం, శని గాయత్రి మంత్రం, శని హోరాలు కానీ శనివారం కానీ స్టార్ట్ చేయవచ్చాము.
రైట్.
సో ఇవన్నీ ఉంటుంది, అది ఒక ప్రొసీజర్ ఉంది, అలా కూడా చేసుకోవచ్చు. కానీ వాళ్ళ జాతకంలో శని చూసుకునిదా చేయాలి.
ఎలా ఉన్నాడు అనేది ఖచ్చితంగా చూడాలి, లేకపోతే రివర్స్ అవుతుంది.
అవును, కొన్ని జాతకాలు డైరెక్ట్ శనికెళ్ళి పూజ చేయవచ్చు, అస్సలు చాలా బాగుంటది. అయితే ఇప్పుడు ప్రజెంట్ కూడా తను వక్రంలో ఉన్నారు, నవంబర్ 15 వరకు కొంచెం వక్రంలో ఉంటారు.
అవును, ఇప్పుడు ప్రజెంట్ వక్రంలో ఉన్నారు.
సో ఇది వచ్చి శనికి సంబంధించిన సంవత్సరం 2024 అనేది కూడా.
అవునండి,
సో ఎక్కువ శనికి సంబంధించింది కాబట్టి ఎప్పుడు ఎన్నో సమస్యలు వస్తూనే ఉంటాయి కదా.
రైట్, డెఫినెట్లీ.
అది శని వచ్చి నీచం కదా, అందుకని.
రైట్ రైట్. బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలండి. నమస్తే.
నమస్తే.